Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఏపీలో మనకు 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సో దాని ప్రభావంతో మనకి ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మన ఛానల్లో డైలీ వెదర్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి, అవన్నీ మీరు మిస్ కాకుండా రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఏపీలో వచ్చే 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఆగ్నేయ దిశగా బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడిన విషయం అయితే తెలిపింది. ఇది సుమారుగా 2.5 కిలోమీటర్ల ఎత్తున వ్యాపించి ఉంది. ఇది మరింత బలపడి సముద్రం మీదుగా వస్తున్న బలమైన తూర్పు గాలులు దీనికి తోడయ్యాయి. దీని ప్రభావంతో ఆవర్తనం విస్తరిస్తున్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం ప్రభావంతో 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఐఎండీ అయితే తెలిపింది. ముఖ్యంగా దక్షిణ కోస్తా రాయలసీమలోని పలు ప్రాంతాల్లో పాటు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, ప్రకాశం, అన్నమయ్య జిల్లాల్లో వానలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొనింది. అలాగే అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది.